నటుడు విజయ్ దేవరకొండ, నటి రష్మిక మందనకు అరుదైన గౌరవం దక్కనుంది. అదేంటంటే న్యూయార్క్లో జరగనున్న నలభై మూడవ వార్షిక ఇండియా డే పరేడ్కు ఈ ఇద్దరు కో గ్రాండ్ మార్షల్స్గా వ్యవహరించనున్నారు. అమెరికాలోని న్యూయార్క్లో జరిగే నలభై మూడవ వార్షిక ఇండియా డే పరేడ్ వేడుకల్లో ప్రముఖ టాలీవుడ్ నటులు విజయ్ దేవరకొండ, రష్మిక సందడి చేయనున్నారు. ఈ పరేడ్కి కో గ్రాండ్ మార్షల్స్గా వ్యవహరించనున్నారు. ఆగస్టు పదిహేడున న్యూయార్క్ మాడిసన్ అవెన్యూ వేదికగా సర్వే భవంతు సుఖినో అనే థీమ్తో ఈ వేడుకలు నిర్వహించనున్నారు. శాంతి, సౌభ్రాతృత్వాన్ని కోరుతూ ఈ థీమ్ను ఎంచుకున్నట్లు ఎఫ్ఐఏ అధ్యక్షుడు సారిన్ పారిక్ తెలిపారు. విదేశాల్లో భారత్ ప్రతిష్టను పెంచే కృషిగా ఈ పరేడ్ వేడుకలను నిర్వహిస్తారు. న్యూయార్క్లో నలభై మూడవ ఇండియా డే పరేడ్కు Federation of Indian Associations countdown ప్రారంభించింది. పహల్గాం ఉగ్రవాద దాడి, అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో బాధితులకు నివాళులర్పించడంతో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం పరేడ్కు విజయ్ దేవరకొండ, రష్మిక నాయకత్వం వహిస్తారని అసోసియేషన్ ప్రకటించింది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.